కొత్త కథలోకి స్వాగతం. ఈ కథ పేరు Andala Raasi Manasu. రచన ముప్పాళ్ళ రంగనాయకమ్మ గారు. చదువుతున్నది దేవి. చూడగానే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఇంతకీ నువ్వు చెప్పేదేమిటి? విసుగ్గా అడిగాడు గోపాలం. అదేమిట్రా నాయనా, అలా విసుక్కుంటే ఎలారా? చంటివాణ్ణి బ్రతిమిలాడుతున్నట్టే అంది వాళ్ళ అమ్మమ్మ. నా మాట కాస్త వినరా? నిక్షేపం లాంటి సంబంధం, నీకు కట్నాలు కానుకలు, నీ వెనక ఆడబిడ్డలకి కోరుకున్నన్ని లాంఛనాలు, పెళ్లి కూతురికి ఒంటి నిండా బాల తొడుగు, చీర సారె. అబ్బా, ఆ సొదంతా ఆపు, ముందు అసలు రహస్యం చెప్పాయి, అసహనంగా అరిచాడు గోపాలం. అదేమిట్రా గోపాలం, అలా అరవకురా నా తండ్రి. నీ పట్టుదల నీదే గాని మంచి చెడ్డా లేదట్రా. ఇంకా ఎన్నేళ్ళు ఇలా ఉంటావురా? చచ్చే వరకునే. ఎవరు, నేనా? ఉరిమి చూసింది అమ్మమ్మ. మధ్య నేనేం చేశానురా? నువ్వు కాదే, నేనే. చచ్చే వరకు నా పట్టుదల మారదంటున్నాను. నీ నెత్తి కొట్ట, నోటికెంత మాట వస్తే అంత మాట అంటావుట్రా? మరేం చేస్తాను, నాకు గడియ కూడా తాపీ లేకుండా చేస్తున్నావు. నీ బోడి సంబంధాలు నువ్వును. ఎలాగూ కష్టపడుతున్నావు, నాకు కావలసిన పిల్లనే చూడరాదు అంటే తెల్లటి పిల్లనేనా? వెటకారంగా అంది అమ్మమ్మ. ఎగిరి గంతేశాడు గోపాలం. తెలుపు అంటే ఉత్తిత్తి తెలుపు కాదే అమ్మమ్మ, ఎటు చూడవే, పాల నొరగలాంటి తెలుపు, పండు వెన్నెల్లాంటి తెలుపు, మంచి ముత్యంలాంటి తెలుపు, మల్లె పువ్వులాంటి తెలుపు. నేను నేనే స్వయంగా చూసుకుంటాను. పట్టపగలు పబ్లిక్గా రెండు కళ్ళతోటే చూస్తాను. పైసా మందాన ఫేస్ పౌడర్ కొట్టి మెర్క్యూరీ లైట్ల ముందు మెరిపించి నన్ను మభ్య పెట్టేయొచ్చనని వాళ్ళెవరో చెప్పారని నువ్వు ఒప్పేసుకోకు, తెలిసింది కదుటే. అమ్మమ్మకి కోపం అవధులు దాటింది. రెండు చేతులు ఝాడించి పారేసింది. ఆహా, నువ్వు మహాదీపంలాగా వెలిగిపోతున్నావని నీకు మహా అపరంజి బొమ్మలాంటి పెళ్ళాం వస్తుంది. నే చూడను? నువ్వు చూడవేమోనే అమ్మమ్మ. పాపం దేవుడు గారు పిలిచిందే తడువుగా వెళ్ళిపోతానంటున్నావుగా, ఆయన ఎప్పుడు పిలుస్తాడో ఏమిటో. ఎర్రగా చూసింది అమ్మమ్మ. మహాముదురుతున్నావు కానీ నేను చస్తే ఆ నల్ల పిల్లనైనా కట్టబెట్టేది ఎవరో చూస్తాను. చస్తే ఎలా చస్తావే, కొంపతీసి దే దెయ్యానివై. చీ నోర్మై బడవకాన. ఊరుకుంటుంటే అమ్మమ్మ అలా తిట్టకే, నీకే పాపం. నా పేరు నీ మొగుడు పేరు కాదుటే. అదేరా నా తండ్రి, వెధవపని చేశాను ఆ దేవుడి పేరు తగిలించి. చచ్చా కూడా తిట్టిపోస్తున్నావు నీ దేవుణ్ణి. మింగేసేలాగా చూసింది అమ్మమ్మ. అంతలోనే ఏమనుకుందో ఏమో, పోజు మార్చింది, డైలాగ్ మార్చింది. ఒరే గోపాలం, ఎల్లకాలం హాస్యాలేమిట్రా? నీ పెళ్లి చూడాలని నా ప్రాణం ఎంత ఉవ్విళ్ళూరుతోందో నీకు మాత్రం తెలియదట్రా? నా మాట విని ఒప్పేసుకోరా ఈసారైనా. ఇంపాసిబుల్. ఇంపా అంటే అసాధ్యం, జరిగే పని కాదు అమ్మమ్మ. ఒక్క మాట సర్వకాల సర్వావస్థలా గుర్తుపెట్టుకో. పెళ్లి కూతురు తెల్లటి తెలుప కాదా, ఉత్త తెలుపు కాదేవు, నీకు తెలుసు కదా. ఆ సంగతి ముందు తేల్చుకో. పండే అయితే సెటిల్ చేయి, జోరుగా పనులన్నీ చేయించేయి, చుట్టాలందరినీ బంధుమిత్ర సపరివార సమేతంగా పిలిచాయి. ఆ ముక్క కాస్త నాతో చెప్పాయి. రైటో, కొత్త బట్టలు అవి వేసుకుని ఝుమ్మంటూ తరలి వెళ్ళిపోదాం, పెళ్ళాడేద్దాం, అమ్మాయిని తీసుకొచ్చేద్దాం. ఏమంటావు? నీ కలలు బంగారంగాను బోసి నోటితో నవ్వింది అమ్మమ్మ. నాకు తెలియక అడుగుతాను, నీకు ఇది ధర్మంగా ఉందిట్రా? తెల్లటి పిల్ల కావాలని నీలాంటి వాళ్ళు కోరుకోవడం ఏమైనా బావుంది? విన్నవాళ్ళు నవ్వరు అంటూ నొక్కుళ్ళు పడ్డ బుగ్గలు నొక్కుకుంది. అహహా అంటూ విషాదంగా హెచ్చు స్థాయిలో నవ్వేశాడు గోపాలం. నిజంగానే నాకే నవ్వొచ్చింది అమ్మమ్మ. అంత తెల్లటి పిల్ల నన్ను చేసుకుంటుందని నేను మాత్రం అన్నానా? గుడ్లురిమి ఆశ్చర్యంగా చూసింది అమ్మమ్మ. ఇదేం చోద్యంరా నీతో, అంతా తెలిసి ఇంకా నీకెందుకు ఆ పిచ్చి? చూడమ్మమ్మ, ఆ పిచ్చి నాకు కాకపోతే ఇంకెవరికి ఉంటుంది? నీకు సైకాలజీ తెలుసా? తనకు లేనిదే కావాలని కోరిక మనిషికి ఉంటుంది, ఉండడం కాదు మహా వేధిస్తుంది. అందని దానిని అందుకోవాలనే తహతహలాడతాడు. జీవితాంతం అది అందకపోయినా ఆ నిరీక్షణలోనూ ఆ నిరాశలోనూ ఎంతో హాయి, ఎంతో తృప్తి. గోపాలం తర్వాత మాట్లాడుతూ, లేచి కాస్త కాళ్ళు కడుక్కోరా, రెండు బొబ్బట్లు రుచి చూద్దువు లేచిపోతూ అంది అమ్మమ్మ. నేనేమో నల్లటి నలుపు, వెధవ నలుపు, నాకు తెల్లటి ఎంచక్కటి పెళ్ళాం కావాలని కోరికుంటే అదేం తప్పు? ముందు చెప్పు. తప్పో ఒప్పో ఆడపిల్ల ఒప్పుకోవద్దట్రా విసుగ్గా అంది అమ్మమ్మ. దిగులు పడిపోయాడు గోపాలం. అమ్మమ్మ, నా మీద నీకు ప్రేమలు ఎదుటే, నా పేరు నీ మొగుడి పేరే కాదుటే, నా మనసంతా విప్పి చెప్పి ఆ పిల్లను ఒప్పించలేవుటే? ఏం పిల్లరాది చించుకున్నట్టే అరిచింది అమ్మమ్మ. బిక్కమొహం వేసుకొని దిక్కులు చూశాడు గోపాలం. ఏ పిల్ల? ఏ పిల్ల ఎక్కడుంది? చిర్రెత్తుకొచ్చింది గోపాలానికి. నేను బొబ్బట్లు తిననే. అవేం చేశాయిరా? ఊహు, నేను చస్తే తినను. నా తండ్రివి కాదు, అంత మాట అనకు. లాభం లేదు, నేను తిననన్నారుగా. అబ్బే, నువ్వు మాత్రం వందలు వేలు తింటావా? ఏవో రెండు రుచుడు ఎలాగో చేశాను, నీకెంతో ఇష్టమని. పోని అలా అన్నా బాగుంది, రుచి చూస్తాలే. గోపాలం కాళ్ళు కడుక్కుందుకు దొడ్లోకి బయలుదేరాడు. అమ్మమ్మ సణుక్కుంటోంది వెనక. పిచ్చి సన్నాసి, పిచ్చి సన్న. అమ్మమ్మ అమ్మమ్మో వేగిరం వెర్రికేకలెట్టాడు గోపాలం. ఏమిట్రా, ఏమైంది ఏమైంది? అమ్మమ్మ కంగారు. అబ్బా రావే, పరిగెత్తుకు రావే, వచ్చావు చూడవే అటు ఎటు ఎటు ఏమిటుందక్కడ అంటూ అదిగో రాజుగారి డాబా మీదకి చూశావు చూశావు కనిపించింది చూసావా? చూసా చూసా కనిపించింది. ఎదురండరా ఆనడంలా. సంధించిన బాణంలాగా లోపలికి పరిగెత్తి గోడకు తగిలిన బంతిలాగా బయటకొచ్చి పడ్డాడు గోపాలం కళ్ళజోడుతో. అమ్మమ్మ కళ్ళకి అడ్డం పెట్టుకుంటున్న చేతిని తోసేసి అద్దాలు తగిలించాడు. ఈసారి చూడు, సరిగ్గా చూడు, చూస్తున్నావు కదూ? చూశాన్రా. కనిపించింది కదూ? కనిపిస్తోందిరా. ఎవరు? మన రాజుగారి మనవరాలే కదూ? పక్కన పక్కన ఆ పక్కన ఎవరో ఇంకో పిల్ల, ఆడపిల్ల, కాస్త తెల్లగా. షటప్, అద్దాలు పీకేస్తాను, కాస్త తెలుసా, సరిగ్గా చూడు. తెల్లటి తెలుపు, మల్లెపువ్వు లాంటి తెలుపు, ముత్యంలాంటి తెలుపు, పాల నురగలాంటి తెలుపు, పండు వెన్నెల్లాంటి తెలుపు. చూస్తున్నారా, తెల్లగానే ఉంది. అయితే నువ్వేమంటావిప్పుడు? రాగాలు పోతూ అన్నాడు గోపాలం. ఆ పిల్లెవరో అడిగి రారాదుటే అమ్మమ్మ. బావుందిరా, నీతో తలుచుకున్నప్పుడే తాతకి పెళ్ళా? మరి ఎందుకేమిటి ఆలస్యం? నా పెళ్లి చేసేయాలని సరదా పడుతున్నానన్నావు కదా, ఇప్పుడేమో నీ పిచ్చి దొంగల దోల. ఆ పిల్లకి పెళ్ళి అవనే అయిందో ఏమిటో. గిరుక్కున తిరిగి లోపలికి పోయి ఖద్దరు దుప్పటి ముసుగుదన్ని నిటారుగా పడుకున్నాడు గోపాలం. ఒరే గోపాలం, నెమ్మదిగా వెళ్ళి అడుగుతాలేరా అంటూ వచ్చింది అమ్మమ్మ. వరలక్ష్మిని అడిగితే అంతా చెప్తుంది. ఆ పిల్లకి పెళ్లి కాలేదంటే తప్పకుండా ఆ దారిన అటే వాళ్ళింటికి కూడా వెళ్ళి ఆ పిల్లతో మాట్లాడి దుప్పటి తన్ని పారేసి లేచాడు గోపాలం. అమ్మమ్మ బొబ్బట్లు తింటూనే. సరిగ్గా గోపాలము పెరట్లో తారస పడుతున్నప్పుడే డాబా మీద వరలక్ష్మి తన నేస్తం కోమలికి గోపాలాన్ని చూపిస్తూ అంది. అటు చూడవే కోమలి, ఆ పెరట్లో ఆ అబ్బాయి నిన్నే కాబోలు చూస్తున్నాడు అంటూ నవ్వింది. కోమలి గోపాలాన్ని చూసింది. చూస్తూనే మొహం చిట్లిస్తూ అబ్బా అంత నలుపు ఏమిటే బాబు అనేసింది. వరలక్ష్మి విరగబడి నవ్వింది. కాకి నలుపు కదూ, ఉత్తకాకి కాదు, మాలకాకి నలుపు, చింతపండు నలుపు, పాలకుండ నలుపు పక్కుమంది కోమలి. అదిగో మళ్ళా చూడు, కళ్ళజోడు పెట్టి వాళ్ళ బామ్మకు కూడా చూపిస్తున్నాడు నిన్ను. ఎందుకు? ఎందుకేమిటే, అంత దూరాన్నించి నీ అందాన్ని చూడలేని అమ్మమ్మ కూడా చూపించి ఆనందింపజేస్తుంటే అతడెంత సౌందర్యోపాసకుడో నీకు అర్థం కావడం లేదు. బాగుంది నిజంగానే. మా అమ్మగారు ఇటు చూస్తోందే, కుతూహలంగా చూసింది కోమలి. పాప మా అబ్బాయి అంత నల్లగా ఉన్నందుకు నాకు నిజంగానే జాలిగా ఉందే వరలక్ష్మి. అసలు సంగతి వింటే జాలి గీలి పరిగెత్తుతాయి. అతగాడికి తెల్లటి పెళ్ళం కావాలట. కెవ్వుమంది కోమలి. ఆ గోపాలకృష్ణుడికా తెల్లటి పెళ్ళామా? పేరు కూడా అదేలే, గోపాలం అంటుంది వాళ్ళ అమ్మమ్మ. తెల్లటి పిల్ల కోసం ఆవిడ కూడా వెతుకుతోంది. ఆ గోపాలానికి ఎందుకు అలాంటి గొంతెమ్మ కోరిక పుట్టింది? విస్మయంగా అడిగింది కోమలి. అందాన్ని అనుభవించాలి అనే కోరిక అతనికి ఉండకూడదంటావా? ఆ ముక్క అతన్ని అడిగితే ఒక లెక్చర్ దంచుతాడు సైకాలజీ మీద. లెక్చర్లకేంలే, అతని తాహతకి అది చాలా అసంభవం. అది అతనికి అర్థం కావడం లేదుగా. ఈ మధ్య ఓ గమ్మత్తు జరిగిందిలే, నీకు చెప్పనే లేదు నేను. ఆ గోపాలకృష్ణుడికి కన్యాదానం చేసి తరలించాలని మా అమ్మకి నాన్నకి సరదా వేసింది. ఏమిటి, నిన్న అతడిగా ఒప్పుకున్నావా? చెప్పేది విను మరి. నా చెవుల పడేసరికి అంతా అయిపోయింది. అంటే ముహూర్తం పెట్టేశారా? నాకు వరలక్ష్మి వద్దే వద్దా అనేసాట గోపాలం. పక్కుమంది వరలక్ష్మి. విస్తుపోయింది కోమలి. నిజంగా నిన్ను వద్దన్నాడా? నువ్వు తెలిపేగా. చెప్పాను కదా అతనికి తెల్లటి పెళ్ళం కావాలని. Thank God అని అనుకుని నేను మరీ అంత మల్లెపూలా లేనందుకు మురిసిపోయి హాయిగా నిశ్చింతగా జీవిస్తున్నాను. చిత్రంగా చూసింది కోమలి, నీలాల వంటి కళ్ళు విప్పార్చుకొని. నువ్వు చెప్పేది హాస్యం కాదని నాకు ఇప్పుడిప్పుడే నమ్మకం కుదురుతోంది. అబ్బాయి గారు ఏం చదువు వెలగబెట్టాడేమిటి? ఎంఏ. చాలా తెలివైనవాడు సుమి, అందుకు సందేహం ఏం లేదు. అబ్బా, ఎంఏనా? మరీ అంత ఇంగితం లేదే. బాగుందే కోమలి, పాపం అతని కోరిక అతంది. వాళ్ళమ్మమ్మ మా ఇంటికి వస్తూ ఉంటుందిలే. మనవడి గురించి చెప్తూ బొటబొటా ఏడ్చేస్తుంది. మంచి ముత్యమంత తెలుపు, మల్లెపువ్వంత తెలుపు ఎవరుంటారమ్మా అంటే మాత్రం వీణ్ణి పెళ్లాడ్డానికి ఒప్పుకోవద్దు అంటుంది. నేను నవ్వాపుకోలేక ఆవిడ దగ్గర నుంచి పరిగెత్తిపోతాను. జాలిగా చూసింది కోమలి. నిజంగా నాకు జాలేస్తోంది. అయితే పెళ్ళాడరాదు? చి ఊరుకో. మరి ఎందుకా జాలి? పాపం అతనికి తెల్లటి పెళ్ళాం దొరికితే బావుండును. అమ్మో, ఇంకేమైనా ఉంది? నిద్రాహారాలు విసర్జించి రాత్రింబవళ్ళు దాని ఒళ్ళంతా తడుపుతూ కూర్చుంటాడు. పకాలు మంది వరాలు, జల్లుమంది కోమలి హృదయం. శరీరంలో అణువణువు చంద్ర కిరణాలు చొచ్చుకున్నట్టు చిత్రమైన సంచలనంతో పులకించింది. నిజంగా అలాంటి పెళ్ళాం దొరకాలే గాని దాన్ని జీవితాంతం పువ్వుల్లో పెట్టి పూజిస్తాడు.
ఇంకెంత అపురూపంగా చూసుకుంటాడో మరి. వరలక్ష్మి మాటలు వింటూనే కోమలి చిరునవ్వుతో గోపాలం కేసు చూసింది. అదేమిటే అంత మందహాసం? నీ నవ్వు చూస్తే అతగాడు లేనిపోని ఆశలు పెట్టుకోగలడు. మూర్ఛపోతాడంటావా? ముందు మతిపోగొట్టుకుంటాడు, తర్వాత తన హృదయం తనకిచ్చేయమని కంప్లైంట్ చేస్తూ ప్రేమలేఖ రాస్తాడు. ఆ తర్వాత ఎలాగూ జవాబు ఇవ్వవు కదా, తిన్నగా ఇంటికే వస్తాడు. ఆహా, అంత సాహసవంతుడా? అతనికి సాహసం లేదంటే మాత్రం ఒప్పుకోను. నిత్యం జోరీగలాగా సణిగే అమ్మమ్మని, వంతులు వారీగా హెచ్చరికలు చేసే అప్పగార్లని, చివాట్లు పెట్టి నిరాశతో పోయే బంధు బలగాన్ని, హాస్యాలు చేసే స్నేహ బృందాన్ని, అపహాస్యాలు పట్టించే ఆడపిల్లల్ని, అంతమందిని ఎదిరిస్తూ అన్ని సమస్యలకు తట్టుకుంటూ ఒక లక్ష్యాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకుని నవ్వుతూ నవ్వుతూ నిరీక్షిస్తున్నాడు అంటే అతడెంత సాహసవంతుడో ఆలోచించు. గట్టివాడే. కోమలి చూస్తుండగానే గోపాలం పెరట్లోంచి ఇంట్లోకి పరిగెత్తాడు. పెళ్ళికొడుకు గోపాలం తెల్లటి కట్టుబట్టలతో నల్లగా నిగనిగలాడిపోతున్నాడు. గోపాలం ఊహించుకున్న దానికన్నా ఐదు రెట్లు అందంగా ఉంది శోభనంగది. అడుగు పెట్టి పెట్టగానే అగరొత్తులు, సెంట్లు, పూల రాసులు, హారతి కర్పూరాలు వగైరాలన్నీ గుబాళింపుతో స్వాగతం పలుకుతున్నాయి. నగిషీల బల్ల మీద రకరకాల మిఠాయిలు, పాల గ్లాసులు, తమలపాకులు ఇంకా ఏమిటేమిటో సర్దబడి ఉన్నాయి. పూలదండలను అలంకరించిన దోమతెర పాన్పు రాజహంసలా వయ్యారాలు ఒలకబోస్తోంది. ఆ పాన్పుకి సమీపంలో ఒక అపరంజి బొమ్మ నిలబడి ఉంది. జలతారు చీర కుచ్చిళ్ళు పాదాల మీద పారాడుతున్నాయి. పద్మాల పైటకొంగు నేల మీద జీరాడుతోంది. మల్లెపూల వాలుజడ పిరుదుల మీద వేలాడుతోంది. చీర నిండా జరీ తారలు చమక్ చమక్కున మెరుస్తున్నాయి. ఆ సౌందర్యరాశి వదనార విందం విరిసిన కమలం అక్షరాలా అంతే. దీక్షగా నేలచూపులు చూస్తున్న ఆ బొమ్మ ఒక్కసారి వారగా వారగా క్రీగంట చూస్తోంది. తరించిపోయాడు గోపాలం. చిరునవ్వుతో సమాధానం విసిరాడు. ఆ అందగత్తె వయ్యారంగా సిగ్గుపడింది. ధీరోదాత్తుడై దగ్గరికి నడిచాడు గోపాలం. కోమలి, సంభ్రమంగా చూసింది కోమలి. నీలాగే నీ పేరు కూడా ఎంతో బాగుంది కోమలి. గోపాలం మాటల్లోని మాధుర్యం, మృదుత్వం, గోపాలం కంఠంలోని తన్మయత్వం కోమలిని అపారమైన సిగ్గులో ముంచేశాయి.
గోపాలం కోమలి ఎదుట చాలా దగ్గరగా నిలబడి తదేకంగా చూడసాగాడు. ఆ మౌన వ్రతాన్ని, ఆ వేడి చూపుల్ని తట్టుకోలేకపోయింది కోమలి. ఒక్క అడుగు వెనక్కి వేసింది కోమలి. చటుక్కున చేయి పట్టుకున్న గోపాలం షాక్ కొట్టినట్టు వదిలేశాడు. నిన్ను ముట్టుకోవడం అంటే నాకు భయమేస్తోంది, భయం భయంగా అన్నాడు. ఏ? విస్మయంతో కోమలి కళ్ళు తళతళలాడాయి. నా నలుపు నీకు అంటుకుంటే ఏమో, నువ్వు కూడా నల్లగా అయిపోతే? కళ్ళతోనే నవ్వింది కోమలి. ఆ మగవాడి అమాయకత్వం చూస్తుంటే ఆ ఆడదానికి చాలా ధైర్యం వచ్చింది. వేలిన మెరుస్తున్న ఉంగరం కేసి చూసుకుంటూ అంది, మీ నలుపు అంటేది కాదు, నా తెలుపు మాసేది కాదు. ఎందుకంత భయపడతారు? నేను అలాగే అనుకున్నాను, నిజమే కదూ? నెమ్మదిగా తన చూపుడు వేలిని కోమలి బొగ్గ మీద అంటించి చూశాడు. కిసుక్కున నవ్వి నోటికి చెయ్యి అడ్డం పెట్టుకుంటున్న కోమలిని హఠాత్తుగా మీదకి లాక్కుని బలంగా కౌగిలించుకున్నాడు గోపాలం. గాఢంగా ముద్దు పెట్టుకుంటూ ఉక్కిరి బిక్కిరి చేశాడు. కోమలికి స్పృహ తప్పినంత పనై గోపాలం చేతుల్లోకి వాలిపోయింది. కంగారు పడిపోయాడు గోపాలం. కోమలిని ఎత్తి తీసుకెళ్లి మెత్తటి పరుపు మీద పడుకోబెట్టి నుదుటి మీద జుట్టు సవరిస్తూ మృదువుగా చెక్కిళ్ళు నిమురుతూ కూర్చున్నాడు. కొంతసేపటికి కోమలి నెమ్మదిగా లేచి దిండుకి ఆనుకొని కూర్చుంది. కోమలి, ఎందుకలా అయిపోయావు? హాయిగా నవ్వింది కోమలి. ఏమైపోయాను? ఏమీ కాలేదు. నిన్ను నువ్వే రక్షించుకుంటూ ఉండాలి కోమలి. నేను నిన్నేం చేస్తానో కూడా తెలుసుకోలేను. పర్వాలేదు, మీరేం చేసినా నాకు ఇష్టమే. నన్ను మీకు అర్పించుకుందామనే స్థిరపడి వచ్చాను. గోపాలం చేతిని తన రెండు చేతుల మధ్యకి తీసుకుంది కోమలి. అబ్బా, నీ చేతులు ఎంత తెలుపో కోమలి, మల్లె పువ్వులాంటి తెలుపు, మంచి ముత్యంలాంటి తెలుపు. గోపాలం నోటికి చటుక్కున చెయ్యి అడ్డు పెడుతూ నవ్వింది కోమలి. చాలు చాలు, ఆ దండకమంతా నాకు తెలుసు. చూడు కోమలి, నేనెంత నలుపో ఒకసారి నాకెంత ఏడుపు వస్తుందనుకున్నా. శరీరం మీద పై పొర గీకేసుకుంటే కొంచెం తెల్లగా ఉంటానేమో అని అనుకుంటాను. ఇంకెప్పుడు అలా అనకండి, నేను ఊరుకోను. సాక్షాత్తు ఆ భగవంతుడే వచ్చి మిమ్మల్ని తెల్లగా చేస్తాడన్నా నేను ఒప్పుకోను. అదే నీకు నలుపంటేనే ఇష్టమా? అందుకేగా మీకు తెలుపంటే ఇంత ఇష్టం. కోమలి, నిన్ను అసలు సంగతి అయ్యి అడగడం మర్చిపోయాను. నువ్వు మన పెళ్ళికి ఒప్పుకున్నావని విన్నప్పుడు మూర్ఛపోయాననుకో. ఎందుకు ఒప్పుకున్నావో అర్థం కాలేదు. నిన్ను మొట్టమొదటిగా అదే అడగాలి అని అనుకున్నాను. గోపాలం కోమలి కళ్ళలోకి దీర్ఘంగా చూశాడు. కోమలి, నువ్వు సౌందర్య రాశివి, నీకు నేను తగనే తగను.
నువ్వు నన్ను ఎందుకు అంగీకరించావో నిజం చెప్పవు? కోమలి మత్తుగా నవ్వింది. గోపాలం తలని తన ఒడిలోకి ఉంచుకుని చూస్తూ అంది, అది మీరు తెలుసుకోలేని రహస్యమే అయితే తప్పకుండా చెప్తాను. అందమైన స్త్రీ జీవితాంతము తనను ఆరాధించే పురుషుణ్ణే కోరుకుంటుంది. దాంపత్య జీవితంలో తన అందానికి ఒక ప్రత్యేకత నిలుపుకుంటుంది. ఇలా బ్రతుకంతా మీ పొగడ్తలు వింటూ, నా అందాన్ని అర్పించుకుంటూ, మీ చేత ఆరాధింపబడుతూ గడపడం కన్నా మహాభాగ్యం నాకేముంటుంది? ఆవేశపూరితమైన నీ కౌగిట్లో నలిగి శాశ్వతంగా కన్నుమూసినా నాకు సంతోషమే. కోమలి అంటూ కోపంగా చూశాడు గోపాలం. అందంగా నవ్వేసింది కోమలి. కథ సమాప్తం. ఈ కథ మీ అందరికీ నచ్చిందండి అయితే తప్పకుండా లైక్ చేయండి. ఎండ్ స్క్రీన్లో ప్లేలిస్ట్లో పెడతాను, తప్పకుండా ఓపెన్ చేసి చూడండి. తక్కువ లైక్లు వస్తున్నాయి, దయచేసి ఎక్కువ లైక్లు ఇవ్వండి. Thank you very much my dear friends.